వచన కవిత శీర్షిక ఎన్నికల సంస్కరణలు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. జనాల మాయజేయ జరుగు జగమెల్ల ఐదేళ్లకొకసారి ఎన్నికల జాతర. పిల్లలకు ముద్దులు, వనితలకు వందనాలు, అబ్బో ఉత్తర ఉపన్యాసాల హోరు, ఆ పైన డబ్బు పంపకాల జోరు. ఎంతో వినూతనం, మరెంతో ఆర్భాటం, కానీ ఫలితం శూన్యం. విలువైన సమయం, వేల కోట్ల డబ్బు, ఉత్పాదకత అంతా ఉష్కాకి. అయినా ఏది పేదలకు ప్రతిఫలం? ఎంగిలి మెతుకులు చల్లుతూ నేతలు జనాన్ని మార్చే ఓటు బ్యాంకుల్లా, నాయకులు కుబేరులవ ప్రజలను చేసే ఉచితాలకు వారసుల. అధికారం పదవులు పోగానే నేతలు రంగులు మారుస్తారు ఊసర వెల్లుల్లా, ఉనికిని చాటుకోవడానికో ఉంపుడు గత్తెల్లా, దోచింది కాపాడుకోవడానికి దొడ్డిదారిన చేరిపోతారు అధికార పార్టీలో. తుప్పు పట్టిన ఎన్నికలకిప్పుడు రావాలి ఎన్నికల సంస్కరణలు, ఆలోచించాలి విజ్ఞులు ఆపద వీడను. మునుల కాలం కాదిది శాపం పెట్ట నేతలకు. 80 ఏండ్ల వృద్ధునికి పదవి కావాలా? గెలిచే సత్తా లేనప్పుడు రెండు చోట్ల పోట. ఓటుకు నోటిచ్చి గెలిచినవాడు పాలకుడా? జాలి ఓట్లతో గెలిస్తే అది గెలిపేనా? ఊసర వెల్లిలా మారే వారికేద్దామా ఓటు? 5 ఏళ్ల సేవకు పెన్షనా, అదియు పన్ను లేకుండా. మార్పు కొరకే ఈ తపన, అసమానతలు తొలగాలని నా ఆలోచన. వెలుగునివ్వాలి జగతిన, దేశం సాగిపోవాలి ప్రగతి బాటన.
video నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.